జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ హైదరాబాద్ నుంచి సంగారెడ్డి జిల్లాలో అందోల్ నియోజకవర్గంలో పర్యటించడానికి వెళ్తుండగా చౌటకూరు మండలం శివంపేట వద్ద సంగారెడ్డి నాందేడ్ 161వ జాతీయ రహదారిపై ప్రమాదవశాత్తు రాములు అనే వ్యక్తి రోడ్డు దాటుతుండగా లారీ గుద్దడంతో చనిపోయారు. ఈ ఘటన చూసిన బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ తన కారును ఆపి క్షతగాత్రుడి వద్దకు వెళ్లి ప్రమాదం జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబానికి మనోధైర్యం నింపారు.